అందరికీ నమస్కారం అండి. మనము ముఖ్యంగా ఈ వీడియో చేయడం ఏమనగా, ప్రతి ఒక్క రైతన్నకి పెట్టుబడిలో భాగంగా తగ్గుతుంది అనే ఉద్దేశంతో ప్రతి ఒక్క రైతన్నకి, వ్యవసాయం చేసే ప్రతి ఒక్క రైతన్నకి, టమాటా కాదు అన్ని పంటలు పెట్టే రైతన్నకి ఉపయోగపడుతుందని 2003, 2004 సంవత్సరంలో ఒక పైలట్ ప్రాజెక్ట్ లాగా గవర్నమెంట్ నుంచి, అలాగే ఇట్లా ఒక కంపెనీ పేరు వచ్చి శ్రీ అంజని పైప్స్ ఇండస్ట్రీస్, ఈ కంపెనీ స్టార్ట్ చేయడం జరిగింది 2003లోనే. అప్పటి నుంచి ఇప్పటి వరకు బాగా సక్సెస్ఫుల్గా అనేది బాగా జరుగుతూ ఉంది. ఈ కంపెనీ ముఖ్య ఉద్దేశం ఏమంటే, ప్రతి ఒక్క రైతన్న కూడా పెట్టుబడి పెట్టలేకపోతున్నారు. వాళ్ళ పిల్లల చదువులు, అలాగే ఫ్యామిలీ ఇబ్బందులు, ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని ఈ కంపెనీ మరియు గవర్నమెంట్, సెంట్రల్ గవర్నమెంట్ అయితేమి, స్టేట్ గవర్నమెంట్ అయితేమి, ఈ రెండు కలిసి ప్రతి ఒక్క రైతన్నకి ఉపయోగపడాలని ఒక పైలట్ ప్రాజెక్టుగా రావడము జరిగింది. ఇది ముఖ్య ఉద్దేశము. ఈ ఒక ప్రతి ఒక్కరికి ఇలాంటి పైపులు కానీ, డ్రిప్ కానీ, ఫిల్టర్ కానీ ప్రతి ఒక్కటి కూడా 5 ఎకరాల లోపల ఉండే వాళ్ళకి, ఎగ్జాంపుల్ ఎస్సీ ఎస్టీకి అయితే ప్రతి ఒక్కటి ఫ్రీగా వస్తాయి. అదే బీసీకి ఓసీకి అయితే 90% సబ్సిడీ. ఒక యూనిట్కి కాస్ట్ వచ్చి సుమారుగా 1,30,000 నుంచి 1,50,000 వరకు అవుతుంది. ఇది సుమారుగా ఒక యూనిట్ అయితే 90% సబ్సిడీ. ఈ కాస్ట్ వచ్చి 1,30,000 నుంచి 50,000 అవుతుంది. 10% కట్టుకోవాల్సి వస్తుంది. సుమారుగా 20,000 నుంచి 25,000 కట్టుకోవాల్సి వస్తుంది. ప్రతి ఒక్క రైతన్న కూడా ఉపయోగిస్తాడని నేను ఈ కంపెనీ వారిని కోరుతున్నాను. అలాగే గవర్నమెంటు మరిన్ని ఇలాంటివి తీసుకురావాలని, ఇలాంటి పథకాలను తీసుకొచ్చి రైతులకి ఉపయోగిస్తారని నేనైతే మీ అందరి తరపున, రైతులందరి తరపున కోరుచున్నాను. ఇలాంటివి సబ్సిడీలు ఏమన్నా ఉంటే ప్రతి ఒక్క రైతన్న కూడా ఉపయోగించుకున్నోడే, ఆ రైతు బాగుపడినోడే దేశం బాగుపడుతుంది. ఆటోమేటిక్గా ఆ దేశం కూడా ప్రథమ స్థానంలో ఉంటుందని, ముందుకే వెళ్తుందని నేనైతే సగర్వంగా కోరుతున్నాను ప్రతి ఒక్క రైతన్నని. ఓకే, thank you అండి.